20. ఇంతే నా దగ్గరుంది.
ఇంతే అంటే అర్థం ఏంటి?
అయ్యో ధనవంతులారా, మీకు శ్రమ, మీరు ఆదరణ పొంది ఉన్నారు.
అతను ధనికుడు కావాలని లేదు, వట్టి పిచ్చివాళ్లా ఉన్నాడు.
అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారలారా, మీకు శ్రమ, మీరు దుఃఖించి ఏడ్తురు. మనుష్యులు మిమ్మల్ని కొనియాడితే మీకు శ్రమ. వారి పితరులు అబద్ధ ప్రవక్తలను అలాగే పొగిడారు. వినుచున్న మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ము ద్వేషించే వారికి మేలు చేయండి, శపించే వారిని దీవించండి, బాధించే వారి కొరకు ప్రార్థించండి. ఎవరైనా ఒక చెంప మీద కొడితే రెండవ చెంప కూడా చూపండి. మీ పై వస్త్రం ఎవరైనా తీసుకుంటే మీ అంగీ కూడా ఇవ్వండి. మిమ్ము యాచించే ప్రతివారికి ఇవ్వండి. మీకున్నది ఎవరైనా తీసుకుంటే మరలా అడగవద్దు.